అందరికీ వందనాలండి. దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును చదువుకుందాం. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. మనము ఆశీర్వదించబడాలని దేవుని యొక్క ఉద్దేశము. అందుకనే మొట్టమొదటిగా ఆదికాండము మొదటి అధ్యాయము మనం చదివినప్పుడు దేవుడు సృష్టిని దాని క్రమమును వివరించిన తర్వాత తన పోలికలో తన స్వరూపములో నరుని చేసి అనే మాటను మనం చూస్తాం. అక్కడ మీరు ఫలించి అభివృద్ధి పొందండి అనే మాట మనం చూస్తాం. అంటే దేవుడు మొదటి మానవులను ఆశీర్వదించాడు, ఆయన వారిని దీవించారు. అంటే దేవుని యొక్క ఉద్దేశము ఈ భూలోకములో మనము ఆశీర్వదింపబడాలి, దీవించబడాలి అని. అయితే యబ్బోకురేవు దగ్గర యాకోబు భక్తుడు ఒక నరునితో పోరాడినట్టుగా మన వాక్యంలో చూస్తున్నాం. అంటే యాకోబు పోరాడుతున్నది ఎవరితో అంటే దేవునితోనే పోరాడుతున్నాడు. అక్కడ మనం ఆలోచించినప్పుడు యాకోబు గారు ఎందుకు పోరాడుతున్నారు దేవునితో అంటే ఆశీర్వదించమని ఆయన పోరాడుతున్నారు. నన్ను ఆశీర్వదించండియ్యా, నన్ను దీవించండియ్యా అని పట్టు విడవక ఆయనను వదలక ప్రార్థన చేస్తూ కన్నీటితో దేవాది దేవుణ్ణి బ్రతిమాలుకుంటూ ఉన్నారు. అయితే దేవాది దేవుడు ఇక మీదట నీ పేరు యాకోబు అనబడదు, నువ్వు ఇశ్రాయేలు అని దేవుడు ఆశీర్వదించినట్టుగా ఆ సందర్భంలో చూస్తున్నాం. వాస్తవానికి యాకోబు యొక్క జీవితాన్ని చూసినప్పుడు యాకోబు గారు తన అన్నకు రావాల్సినటువంటి ఆశీర్వాదాలు తాను తీసుకుని ప్రయాణం చేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. ఎందుకంటే అమ్మ మాటకు లోబడి అమ్మ చెప్పినటువంటి మాట ప్రకారంగా చేయటం వల్ల అన్నయ్యకి కోపం వస్తుంది అని చెప్పి మేనమామ ఇంటికి ప్రయాణం చేశాడు. ఒక్కడు వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత మేనమామ కూతుళ్ళను వివాహం చేసుకున్నాడు. చాలా చాకరీ చేశాడు, చాలా కష్టాలు ఎదుర్కొన్నాడు. ఒంటరిగా వెళ్ళినటువంటి యాకోబు భార్య, బిడ్డలు, గొర్రెల మేకల మందలు సమృద్ధిగా తిరిగి వస్తూ ఉన్నాడు.
ఆ సమయంలో అందరినీ పంపించి యబ్బోకు రేవు దగ్గర ఉన్నాడు. వాస్తవానికి యాకోబు ప్రయాణము ప్రారంభించినప్పుడు ఒక్కడే వెళ్ళినప్పటికీ వస్తూ వస్తూ సమృద్ధిగా అన్ని ఆశీర్వాదాలతో నింపబడ్డాడు. అయితే ఇప్పుడు అందరినీ, తన పిల్లలను, భార్యను, అలాగనే తనకున్నటువంటి మందలను పంపించేసి ఒక్కడు మిగిలిపోయి, దేవా నన్ను ఆశీర్వదించండి అయ్యా, నన్ను దీవించండి అయ్యా, నన్ను దీవిస్తేనే కానీ మిమ్మల్ని విడిచిపెట్టను అని యాకోబు గారు ప్రార్థన చేస్తుంటే దేవుడు ఇక మీదట నీ పేరు యాకోబు కాదు ఇశ్రాయేలు అని దేవుడు ఆశీర్వదించారు. ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, యాకోబు ఏ ఆశీర్వాదాల కోసం దేవుణ్ణి అడిగాడు? ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాలా అంటే, అప్పటికే యాకోబుకు అనేకమైనటువంటి ఆశీర్వాదాలు కలిగి ఉన్నాడు. ఎందుకంటే ఒక్కడు వెళ్ళినప్పటికీ సమృద్ధిగా అతని దగ్గర కావలసినంత ఉన్నది. అయితే యాకోబు గారు అక్కడ అడిగిన ఆశీర్వాదాలు ఏంటంటే లోక సంబంధమైన ఆశీర్వాదాలు కాదు, కానీ పర సంబంధమైనటువంటి ఆశీర్వాదాల కోసం దేవునితో పోరాడాడు. అంటే ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాలు ఉన్నాయి, పర సంబంధమైన ఆశీర్వాదాలు కూడా ఉన్నాయి. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును అనే వాక్యం ద్వారా దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నారు. నీవు ఈ భూలోకంలో జీవించటానికి కావలసిన ఆశీర్వాదాలు పొందుకోవాలి. పరలోక సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు పొందుకోవడానికి కూడా ప్రభు వేడుకోవాలి. కనుక ఇహమందు పరమందు ఆశీర్వాదాలతో నింపబడాలని దేవుడు కోరుకుంటూ ఉన్నారు. కనుక అట్టి ఆశీర్వాదాలతో మనం నింపబడదాం. మీ అందరినీ దేవాది దేవుడు సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. దయచేసి ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారైన దేవా, మీకు వందనములు. ఈరోజు నీ బిడ్డలు వారి దినచర్య ప్రారంభిస్తుండగా నీ బిడ్డల పనులకు, వారి ప్రయాణాలకు, వారి ఉద్యోగములకు, వారి వ్యాపారములకు, వారి పరీక్షలకు మీరు తోడుగా ఉండండి. విదేశాల్లో ఉన్నటువంటి బిడ్డలు జ్ఞాపకం చేసుకుని వారికి మంచి ఆరోగ్యాలు దయచేసి ఈ రోజంతా సంతోషంగా ఉండలాగా నీ బిడ్డల చేపట్టుకుని మీరు నడిపించమని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen.